Praise the Lord. నీ భక్తి, నీ ప్రార్థనా జీవితం, నీ ఆత్మీయ జీవితం అంతకంతకు మహిమ నుండి అధిక మహిమకి ఎక్కాలి. గాని ఒక్కో మెట్టు దిగే పరిస్థితి కానీ ఉంటే నీ వస్త్రమును కోల్పోయే ప్రమాదంలో దేవుని పిలుపుకు లోబట్టం లేదా విశ్వాసి? తలుపు తట్టి తట్టి ప్రభు వెళ్ళిపోతున్నాడా? దేవుని పిలుపుకు లోబడకపోతే ఒకవేళ నీ వస్త్రాన్ని కోల్పోయే ప్రమాదంలో ఉన్నావు. అంతేకాదు, రెట్టింపుగా ప్రయాస పడకుండా చాలే ఈ మాత్రం భక్తి, ఈ మాత్రం సేవని సరిపెట్టుకుంటుంటే నువ్వు దెబ్బతినే ప్రమాదం ఉంది. కనుక రాత్రి దేవుని సంఘమా, దేవుని ప్రజలరా, ఒకటి నీ అనుభవాన్ని బట్టి వెళ్ళవు రాకల్లోకి, రెండు నీ పొజిషన్ బట్టి వెళ్ళవు రాకల్లో, మూడు సాక్ష్యాన్ని కాపాడుకున్నంత మాత్రాన చాలదు, రెండింతలుగా ప్రయాసపడి అదనపు తైలమును సమకూర్చుకోవాలి. నీ దివిటి మండుతూ ఉండగానే, నీ దీపం వెలుగుతూ ఉండగానే సిద్ధంలో కూడా నూనెను సంపాదించుకోగలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అయితే ప్రియులారా, ఇప్పుడు మనము చదివిన ఏలియా ఉదంతంలోకి రాగలిగితే అక్కడ మన ఎదుట ఆశ్చర్యకరముగా కనబడిన ఒక మాట ఏంటంటే, ఇది జరిగిన తరువాత సుడిగాలి వారిని వేరుపరచగా ఏలియా అగ్ని రథములలో గుర్రములలో పరలోకమునకు లేదా ఆకాశమునకు ఆరోహణుడై వెళ్ళిపోయాడు అని రాశాడు. మంచిగా స్తోత్రం చెబుదాం ఒకసారి. ఇంతేనా? ఇంతమంది చెబితే స్తోత్రం. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాట విన్నారా? కలిసి నడుస్తున్నారు, మాట్లాడుతున్నారు. అకస్మాత్తుగా దైవీకముగా పంపించబడిన ఒక సుడిగాలి ఏలియాను సపరేట్ చేసింది. చూస్తుండగానే ఆ సుడిగాలి అలా పైకి లేపగా అతని కొరకు వచ్చినటువంటి అగ్ని రథాలు గుర్రాల్లో ఆయన ప్రవేశించగానే నిమిషములో రెప్పపాటులో అది మహిమలోకి తీసుకెళ్ళిపోయింది. ఈ రోజున సరిగ్గా ఇలాగే మనకు కూడా జరగాలి. చాలా తక్కువ మంది ఆమేన్ అన్నారు. అలాంటి ఆశయమే లేదా? హలో, అయ్యన్నీ ఎందుకు లేని బాబు, ఏదైనా స్వస్థపరిచిన కొట్టుండి ఇచ్చాను పట్టుకెళ్ళిపోతాను. 100 రూపాయలు తెచ్చాను, నువ్వు కొబ్బరి నూనె డబ్బా ఏమైనా తెచ్చావా? మనకంతే చాలా అండి.
బైబిల్ నేర్పిన భక్తి ప్రకారం మాకు ఎలా ఉంటుందంటే, ఆస్తులు, ఐశ్వర్యాలు, ఘనతలు కాదు, కనీసం ఆరోగ్యం, చివరికి ఆహారం కూడా లేని దీనస్థితి వచ్చినా పర్వాలేదు. కానీ నిమిషములో రెప్పపాటును మార్పు పొంది మేఘమెక్కే ఛాన్స్ మాత్రం మిస్ అవ్వకూడదు. కొడితే మంచిగా కొట్టండి, సప్పుడు దెబ్బలు కొడతారు. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో మనం ఎన్నో అడ్జస్ట్ అవుతున్నాం. చదువులో, ఆరోగ్యంలో, కుటుంబంలో, ఆర్థికంలో, వాహనాల విషయంలో, చాలాసార్లు ఆహార పదార్థాల విషయంలో కూడా పోన్లే పోన్లే అన్నిటికీ అడ్జస్ట్ అవుతున్నాం. కానీ రాకళ్ళు ఎత్తబడకపోతే అడ్జస్ట్ అవ్వగలమా? అందుకే నేను అంటాను, ఎన్నైనా మిస్ అవ్వచ్చేమో కానీ ఆ గడియ మాత్రం కోల్పోవడానికి లేదా. ఎట్టి పరిస్థితులు మేఘమెక్కాలి. ఆ శాశ్వత నిత్యానందం కోసం ఈ బ్రతుకంతా బాధపడినా పర్లేదు. ఆ నిత్య మహిమ కొరకు శరీరములో సిలువ శ్రమ అనుభవించినా పర్వాలేదు. నిష్కలంక పరిశుద్ధులలో పేదలు నేను. ఆ ఒక్క గడియ కోసం, ఒక్క గడియ కోసం ఇక్కడ ఎన్ని బాధలు పడ్డా పర్లేదు. ముళ్ళ మకుటమైన తలను చూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందిల్తూ, ఆ ఒక్క గడియ కోసం ఇక్కడ ఎన్ని బాధలను పడవచ్చు. మనం ఆయన్ని కలుసుకొనగానే ఆయన వలె మారిపోతాం. ఆ ఒక్క గడి కోసం ఏ ప్లాస్టిక్ సర్జరీ, మేకప్ లేకపోయినా హ్యాపీగా బతికేయచ్చు. ఓరిని రిపేర్ మండిపోయిన ఎన్ని రోజులు ఉంటుందిరా బాబు ఇది? ఇయ్యలగైతే రేపు ఆయన దగ్గరికి వెళ్తే సేమ్ ఆయనలాగే మారిపోతామంట. యేసు లాంటి సౌందర్యం, యేసుల పరలోకుల దేవదూతలు అవక్కైపోరి అందరూ యేసు ప్రభులా ఉన్నారు ఏందిరా అని టెన్షన్ పడే ఒక క్షణం వస్తుందంటే ఎంత మజా ఉంటుంది అసలు. నీ ముఖం అద్దంలో చూసుకుని పెద్ద పొద్దుగూకులు తిట్టుకోవడం, మూతుకు సర్జరీ, ముక్కు సర్జరీ, ఎందుకు జీవితం అలిసిపోతున్నావు? ఎంత అందంగా ఉన్నానని ఫీల్ అయినా యేసయ్య ఎంత అందంగా అయితే ఉండవు, ఎంత చండాలంగా అనిపించినా పిశాచాల కన్నా ఘోరంగా అయితే ఉండవు. ఎందుకు బాధ? అట్ట కళ్ళు మూసుకుని తిరిగే లోపు ప్రభు వస్తాడు. నిమిషములో రెప్ప మాటున మార్పు మార్పు ఎట్లుంటది? న్యూస్ పేపర్లో వేసినట్టుగా తలకాయ చిన్న గీత తోక అట్టుండదు.
సాక్షాత్తు యేసువులే.
ఆమేన్. నేను అడిగాను యేసుప్రభు, ప్రభా అందరూ యేసుప్రభులో ఉంటే దూతలు కన్ఫ్యూజ్ అయిపోతారు కదా ప్రభా, వాళ్ళు పొద్దుగుకులు నిన్ను ఆరాధిస్తారు కదా, నీకు ఇచ్చే ఆరాధన ఎవడికన్నా ఇచ్చే పరిస్థితి ఎట్లుంటుంది అంటే, అరే అంత ఎక్కువ ఆవేశపడకో,
నాలాగా మార్పు చెందిన బిడ్డలందరికీ నేను తెలుసు కదా,
వాళ్ళు యేసులు కాదన్న సంగతి వాళ్ళకి తెలుసుగా.
ఇంత కృప ఇచ్చినందుకు స్తోత్రం అని మొత్తం అందరు కాళ్ళ మీద పడి ఆరాధన చేస్తుంటారు. అప్పుడు దూతలు క్లారిటీ, ఈయన అనమాట,
వీళ్ళందరికీ రూపం ఇచ్చాడు తప్ప మా వాడు ఈయన యేసు రక్తం ఏం చేయు. స్తోత్రం చెప్పండి. ఉత్తే అర్ధ రూపాయికి పనికిరాని డౌట్లు వస్తుంటాయి ఒక్కోసారి. దాని మీద ఒక 100 మంది సేవకులు ప్రాణం అన్నా నాకు డౌట్ అన్నా, ఇప్పుడు
ఆ మన్నైనది వెనకటి వలె మళ్ళీ అయిపోతున్నారు కదా, మరి ఈ సింహాలు ఏనుగులు
ఏమవుతాయని నీ భారం మండిపోయిన ఆట మీద ఎందుకురా నీకు? చాలా మందిని అడిగాను అన్న, నాకు చెప్పట్లేదు చాలా. నాకు అసలు ఆడు బెంగెట్టేసుకున్నాడు, సింహం ఏమైపోద్ది, ఏనుగు ఏమైపోద్ది, కుక్క ఏమైపోద్ది, పంది ఏమైపోద్ది అని. కూపీ లాగితే ఆడు బుజ్జి బొచ్చుకుక్కని పెంచుకున్నాడు అంట, చచ్చిపోయింది ఆడి మీద దాని టెన్షన్ అంతా బొచ్చుకుక్క. అది కూడా రేపు పొద్దున నాకు వస్తుందా? ఈడెక్కడ బంగారు వీధులలో ఈ కుక్కను ఉంటే తిప్పుదాం చూస్తున్నాడు వీడు. ఏంది వీడు? దాని గురించి ఎందుకంటే అన్నా నువ్వు అన్ని అట్టాను చెప్పాను నువ్వు అసలు మనం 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 ఏమైతే అంటే మట్టి కుళ్ళిపోద్ది. మరి ఆత్మ అసలు కాటి ఆత్మ ఏడ ఉందిరా మరి ఎట్టా?
అవన్నీ కలుగును కాకండి కలిగిన పోను కాకండి పోతే వాటి మీద ఎందుకురా అంటే,
అంతేనా? ఆడికి నెక్స్ట్ నిత్యత్వం ఉండదా? ఎందుకు ఉంటుందిరా? నీది నాదే డౌట్ అయితే ఆడికి ఆట ఉంటుందిరా అంటే మరి అలాగైతే పర్లేదులే కానీ, లేకపోతే మా పక్కింటోడు కుక్క వచ్చి మా కుక్క రాపోతే నిద్ర పాలు వచ్చిన పాడు కానీ వీడికి ఇంత కుక్క మీద కూడా ఒరిజినల్ ప్రేమ కాదు ఇడిది. పక్కింటోడు కుక్క ఒకవేళ వచ్చి నా కుక్క రాపోతే నిత్యత్తులో కూడా నాకు దుఃఖమే అన్నాడు. ఓ కుక్క ప్రేమికుడా, నువ్వు ఎప్పుడు రా యేసు ప్రేమికుడిగా మారుతావు? వాడికి మార్పు రావాలన్న స్తోత్రం చెప్పండి. ఇది మనస్ఫూర్తిగా చెప్పారా? ఆడి కోసమేనా మంద కూడా బ్యాచ్ ఒకవేళకనా? చిచ్చే, యేసు రక్తమే
దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలియా వస్తా ఉంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక సుడిగాలి వచ్చింది, అతను ప్రత్యేకపరిచింది. అగ్నిరథాలు గుర్రాలు పరలోకం దిగి అందులో కూర్చున్న మహిమలోకి వెళ్ళిపోయాడు. సరిగ్గా ఇదే కృప నాకు కావాలి, సరిగ్గా ఇదే అనుభవం నాకు కూడా కావాలి. నిమిషంలో రెప్పపాటు మహిమ మేఘమెక్కి పరలోకానికి వెళ్ళిపోయే అద్భుతమైన మహిమ గుంపులో నేను ఉండాలి. పెళ్లి కుమార్తె సంఘంలో నుండి ఎత్తబడే గుంపులో నేను ఉండాలి. పరిశుద్ధుల జాబితాలో ఉండాలి. పెళ్లి కుమార్తె సంఘములో ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
అయ్యా ఆ గాలి నా మీద కూడా వచ్చిందా? అయ్యా ఆ అగ్ని రథాలు గుర్రాలు నేను కూడా ఎక్కుతానా? పక్షపాతము లేని దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏలియా చేసినటువంటి అదే భక్తి నువ్వు కూడా చేస్తే, అంటే ఆ భక్తి చేస్తే నీకు కూడా నా దేవునికి పక్షపాతము లేదు. అందరినీ ఒకే రీతిగా చూసే ప్రేమ గల దేవుడు. ఒక్కొక్క మాట చదవక్కర్లేదు, కానీ ఈ రాజుల రెండవ గ్రంథము 2వ అధ్యాయం ప్రారంభం నుండి మీరు చూస్తే మొదటి మాట, ఏలియా నీకోసం అగ్ని రథాలు గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి. వా, my goodness, I'm ready my Lord. అయితే వెంటనే బయలుదేరు, గిల్గాలు దాటు, బయలుదేరు, గిల్గాలు గెలుపో అని ప్రభు అన్నాడు. వెంటనే బయలుదేరి గిల్గాలు అనుభవానికి వెళ్తున్నాడు. ఒక మంచి స్తోత్రం చెప్తారు పిల్లారా? ఒక్క వచనం చదివి పెట్టండి. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం, అందరూ తీయక్కర్లేదు, ఇక్కడ మైక్లో చదువుతారు, మీరు మంచిగా వినండి చాలు. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 8, 9 వచనాలు. అయ్యా
కాబట్టి ఆ సమస్త జనము సున్నతి పొందుట తీరిన తరువాత తాము బాగుపడు వరకు పాలెములోని తమ చోట్ల నిలిచిరి.
ఎస్,
అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండా దొరలించి వేసి ఉన్నానని యెహోషువతో ననెను.
ఆహా,
అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు.
అందరూ ఒక మంచి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా వైపు చూస్తూ ఈ మాట త్వర త్వరగా వినండి బిడ్డలారా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోంచి బయలుదేరి వాగ్దాన దేశానికి వచ్చారు. ఆమేనండి. అలా బయటికి రాగానే దేవుడు వారికి సున్నతి జరిగించమని చెప్పాడు. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత వారి యాత్ర సాగింది. పస్కాను అనుభవించారు. ఒక్కొక్కడుగు ముందుకెళ్తున్నారు. మన్నాను తిన్నారు, బండలోని త్రాగారు, మేఘ నడిచారు, రెక్కల మీదకి ఎక్కారు. దర్జాగా వాగ్దాన దేశానికి వచ్చేస్తున్నారు. ఇక వాగ్దాన దేశానికి దగ్గర దగ్గరికి వచ్చేస్తున్న టైంలో సున్నతి చేయబడిన ఈ పెద్దలందరూ ఈ 40 ఏళ్ళ యాత్రలు దాదాపుగా చచ్చిపోయారు. ఈ కొత్తగా చిన్న చిన్న పిల్లలు బ్యాచ్ పెరిగి పెద్దోళ్ళు అయ్యారుగా, వీళ్ళెవ్వరికి సున్నతి అనుభవం లేదు. దేవుడు అన్నాడు, ఈ జనం ఎలా వాగ్దాన దేశానికి వస్తారు? సున్నతి చేయబడకపోతే వాగ్దాన దేశం లేదు కదా, వాళ్ళందరికీ సున్నతి చేయించు, లేకపోతే తీసుకెళ్ళని ప్రభు అన్నాడు. వెంటనే యెహోషువ మాట వారికి చెప్తే వారంతా సున్నతి చేయబడ్డారు. అక్కడ రాసిన మాట, వారు ఆ రీతిగా సున్నతి చేయబడిన తరువాత ఆ మంచం మీద కొన్ని రోజులుండి ఆ శ్రమ తీరిన తర్వాత లేచి ప్రభు సముఖంలో సమర్పించుకున్నప్పుడు ప్రభు వారిని మరలా ముందుండి నడిపి వాగ్దాన దేశాన్ని తీసుకెళ్తున్నాడు. అక్కడ ప్రభు అన్నమాట, రైట్, ఇప్పుడు మీరు సున్నతి పొంది ఉన్నారు కనుక మీ మీద ఉన్న అవమానం, పాపం, శాపం దొరిలింపబడిపోయింది. గట్టిగా స్తోత్రం చెప్పండి. క్రైస్తవ్యంతో కొద్దిపాటి పరిచయం ఉన్న వారికైనా బాహాటంగా స్పష్టంగా తెలిసే ఒక అద్భుత సంగతి ఏంటంటే బిడ్లరా, పాత నిబంధన గ్రంథములో పరిచయము చేయబడిన సున్నతి క్రొత్త నిబంధన గ్రంథములో రక్షణకు బాప్తిస్మానికే సాదృశ్యం కదా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను కూడా మేఘమెక్కాలి, నేను అగ్ని రథాలు గుర్రాలకి వెళ్ళాలి, నేను కూడా మహిమలోకి వెళ్ళిపోవాలని ఆశపడితే చాలదు కదా. ఆ అనుభవం మనం సొంతం అవ్వాలంటే ఏం చేయాలంట? దొరలింపబడాలి, గిల్గాలుకి వెళ్ళాలి. గిల్గాలు అనే అనుభవం ఏంటంటే మన శాపం, మన పాపం దొరలింపబడింది. ఏం చేస్తే పాపం పోయింది? మధ్యలో మంటే చుట్టూ కోలాటం కొట్టుకొని తిరిగితే పాపం పోయిందా? మనం చేశారు ఒక భక్తులు, చుట్టూ మంటేసి కర్రలు తగలబెట్టి చర్చిలో చుట్టూ కర్రలు పట్టుకొని కోలాడుకొని ఏ రక్తం సిలువ రక్తం ఏ రక్తం అని కర్రలు కొట్టుకొని తిరిగారు చుట్టూతా.
ఏంద్రా ఇదనా, నువ్వు గమనించలేదా? మా కష్టాల నష్టాల చీటీలన్నీ రాసి అందులో వేసాం. ఆ మంటల్లో చీటీలు తగలబడిపోయినట్టే మా కష్టాలన్నీ తగలబడిపోతాయి. ఓ సో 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 అలాగే అలాగే అవుతుందిరా.
కష్టాలు చీటీ మీద రాసి నిప్పులు ఎత్తే పోయే కానీ గుడికాడ దాకా ఎందుకు రావాలరా? ఇంట్లో పొయ్యిలో పడేసుకుంటే పోవు. అసలు భూమి మీద ఎవరికైనా కష్టాలు ఉంటాయా? తింగర మాటలు కాకపోతే చెప్పోడికి నోళ్ళు లోకమని పనికిమాలి మాట. ఈరోజు జాగ్రత్తగా వింటున్నారా బిడ్డలారా? నీ పాపాలు దొరలించబడేది ఎలాగా? జెరూసలేం మట్టి తెచ్చుకుంటే, యోర్దాన్ నీళ్లు తాగితే, సమాధి కాడి మట్టి తెచ్చుకుంటే, ప్రార్థించిన ఇసుక నెత్తి మీద తెచ్చుకుంటే ఏం దొరలో ఇంకా పడతాయి వచ్చి ఆ ఇసుక ఆ మట్టి ఇవన్నీ పడతామే, దొరలేదేమలేదు. కానీ ఒక్క బాప్తీసం పొందే, అపోస్తలులు 22:16లో
బాప్తిసం పొంది నీ పాపములు కడిగి వేసుకునము. మొత్తం పాపం శాపం మొత్తం దొర్లిపోయింది. గట్టిగా ఆమేనని చెప్పండి.
ఆ మహిమ మేఘం ఎక్కాలంటే ఏం చేయాలట?
దొర్లింపబడాలి, గిల్గాలు అనుభవానికి రావాలి. ఈ సభలో ఉన్నవారు ఎవరైనా
ఇంకా బాప్తిస్మం పొందకుండా చర్చిలకు వచ్చి పోతున్నారు అనుకో, నీ పాపము శాపము నీ మీద నుండి దొర్లింపబడాలి అంటే
ఇదిగో దేవుని వాక్యం చెప్తుంది, గిల్గాలు అనుభవానికి రా. పాపాలు దొర్లించబడి అనుభవం అది బాప్తిస్మే తప్ప మరొకటి కాదని జ్ఞాపకం చేస్తున్నాను.
దేవునికి స్తోత్రం చెప్పండి.
రెండవది, ఆ గిల్గాలు దగ్గర రాగానే సరే నాన్న ఇప్పుడు బేతేలుకి వెళ్ళి అన్నాడు. బేతేలు అంటే దేవుని మందిరం. దేవుని బిడ్డలారా, బాప్తిస్మం పొందిన చాలా మంది క్రైస్తవులు టీవీకో తెరకు అంకితమయ్యి మందిరానికి రావటం లేదు. హెబ్రీ పత్రిక 10:24, కొందరు మానుకునుచుడు సమాజం కూడా మానొద్దు. హెబ్రీ పత్రిక 4:2, సహవాసం లేకపోతే వాక్యం నిష్ఫలమైపోద్ది. కనుక హెబ్రీ పత్రిక ప్రకటన 11:1, ఆలయములో పూజిస్తున్న వారు దేవుడు లెక్క పెడుతున్నాడు. కనుక దేవుని మందిరానికి రావాలి, మందిరములో ధ్యానించాలి, మందిరములో స్తుతించాలి, మందిరములో ప్రార్థించాలి, మందిరములో నివసించాలి. మందిరపు అనుభవాల్లో ఉంటేనే మనము మేఘం ఎక్కుతాము, అగ్నిరథం ఎక్కుతాం. మూడవది యెరికో. కేకలేస్తే యెరికో కూలిపోయింది, అంత సింపుల్ కాదు. యెరికో కూలిపోయాక టకచకచక ఎక్కేస్తున్నారు. ప్రభు అన్నాడు, ఇది శపించబడింది కనుక అందులో ఏది మీరు ముట్టుకోకూడదు అన్నాడు. అమ్మ నాయన, పడిపోయిందే కుప్ప కూలిపోయింది, ఆ ఇంటి బంగారం అని తెచ్చుకోతుకుందాం అనుకుంటే యెరికో కోల్చటం ఈజీ, అందలి బంగారం సహా తగలెట్టే నాకు వద్దంటే ఎంత కష్టం అది. నేనంటాను, యెరికో అంటే జై జీవితం, జై జీవితం. కేకలేస్తే కోట పడిపోయింది, హల్లెలూయా అంటే అవదు. అక్కడ సమృద్ధి ఉంది, చాలా విశేషం ఉంది, వద్దు వదిలే అన్నాడు. కళ్ళ ముందు సంపద కనపడుతున్నా, వెండి బంగారం ఆస్తులు కనపడుతున్నా వదిలేసి రాగలుగుతాం. దానికి మించిన జై జీవితం ఏముంది? యెరికో అంటే జై జీవితం. ఆశల్లో పడిపోతున్నావా? బంగారంకో డబ్బుకో ఇంకొక దానికో పదవుకో ఘనతకో పడిపోతున్నావా? జై జీవితం ఉంటేనే. ఇక నాలుగవది యొర్దాను దాటాలి. యొర్దాను దాటాలంటే గంతెత్తే అవదనైనా యెహోవా నిబంధన మందసమును మోయుచున్న యాజకులు ముందెళ్ళాలి. వాళ్ళందులో దిగితే వారి వెనక ఎవరొచ్చారో వాళ్ళే ఒడ్డుకెళ్తారా. ఒక ఆత్మీయ నాయకత్వం లేకుండా, సంఘ కాపరికి లోపడకుండా, దైవజనులు లేకుండా, వ్యక్తిగతంగా సొంతంగా ఇంటర్నెట్లోనో మరొక తత్వంలోనో నేను భక్తి కొనసాగించుకుంటాను అంటే కాదు. రాజకీయ నాయకుల జెండాలో వ్యాపార దందాలో మోసేవాళ్ళు కాదు. యెహోవా నిబంధన మందసమును మోయుచున్న యాజకులను గనును వెంబడిస్తే నువ్వు ఖచ్చితంగా యొర్దాను దాటుతావు. బాప్తిసం అనే గిల్గాలు దాటేస్తే, మందిరం అనే బేతేలు అనుభవంలో నీవు ఉంటే, యెరికో అనే జయ జీవితానికి నీవు వస్తే, ఇక నాలుగవది చివరిది, దైవజనులను యెహోవా మందసమును మోస్తున్న అభిషక్తులను వెంబడిస్తే, ఇదిగో నీ కొరకు అగ్ని రథాలు గుర్రాలు సిద్ధంగా ఉన్నాయి. నిమిషముల రెప్పపాటున మార్పు మహిమకి వెళ్ళిపోతాం. ఈ నాలుగు విషయాల్లో మీరు సిద్ధపడాలనే భారంతోనే ఈ రాకడ సిద్ధపాటు సభలు ఏర్పాటు చేశాం. ఈ మాటలు అంగీకరించగలవా? ఎక్కడ ఆగిపోయేవా రీస్టార్ట్ చేయగలవా? నాలుగు అనుభవాలు సాధించగలవా? తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం.